Hi friends, welcome back to our channel Renukadev Kaveti. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మొన్న మేము ఇంటి కాలేజ్ దగ్గర ఎగ్జిబిషన్ పార్క్ పోయినాం కదా, అక్కడ ఏమేమి కొన్నామో చూపిస్తాం.
హాయ్ అండి, బాగున్నారా అందరూ? మేము మొన్న ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా, ఏమేమి కొన్నామో చూపిస్తాం చూడండి. ఫస్ట్ వచ్చేసి స్కూల్కి సంబంధించినవి చూద్దాం.
ఫస్ట్ అయితే మేము ఫ్రూట్స్ ఎరేజర్స్ కొన్నాం అన్నమాట. నేను నెక్స్ట్ ఓపెన్ చేసి మీకు ఒక చూపిన ఫ్రెండ్స్, ఓపెన్ చేయొచ్చు చూడు మమ్మీ.
ఇది తీయొచ్చా?
కానీ దీనికి లేదు కాబట్టి దీనికి ఓపెన్ చేయాలి. ఈ three strawberry,
Pineapple, pineapple, green apple, banana eraser.
banana,
ఇది
స్ట్రాబెర్రీ
స్ట్రాబెర్రీ అంట చూడండి, స్ట్రాబెర్రీ ఎరేజర్. ఇంకా అన్ని ఎరేజర్స్ కొన్నవేంది?
ఎరేజర్, చిన్న చిన్న ఎరేజర్స్ ఫ్రెండ్స్ చూడండి.
ఇవి చూడండి, చిన్న చిన్నవి, అన్ని హార్ట్ షేప్ ఇవే, చిన్న చిన్నవి చూడండి, చిన్న చిన్నవి
చూడండి చిన్న
బాగున్నాయి.
చాలా బాగుంది.
ఇవి గిటార్లో వచ్చినవా
గిటార్లు, గిటార్
చూడండి, గిటార్.
గిటార్లో చిన్న చిన్న ఎరేజర్స్.
ఓకే, ఇవి అయిపోయినాయి కదా, ఇవి ఇందులో వచ్చినాయి కదా.
ఇవి పక్కకు పెట్టేద్దాం.
ఓకే, ఇవి పక్కకు పెట్టేసి next lipstick eraser చూడండి, lipstick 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 eraser.
అయితే
ఇది లిప్స్టిక్ కాదు, లిప్స్టిక్ Eraser.
eraser.
Okay, ఇది చూడండి, shoe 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 sharpener, eraser కాదు ఇది.
Next shoes eraser. నాకు అన్ని ఎరేజర్స్ వస్తున్నాయి.
అయ్యో షార్ప్నర్ అంటే ఇందులో చా చెక్కినా కూడా ఇందులోనే ఉంటుంది పొట్టు మొత్తం కదా.
Next pencil, my favourite pencil this
pencil, ఇది పెన్ పెన్సిల్ అన్నమాట.
పెన్ పెన్సిలా?
ఇది రిమూవ్ చేయాలి.
అది రిమూవ్ చేయకుంటే పైకి రాదు,
ఇది బ్యాక్ సైడ్ తీసి
ఫ్రంట్కి పెట్టాలి.
ఫ్రంట్ పెట్టేసి మళ్ళీ ఇది అయిపోయింది అనుకోండి, ఒకవేళ మళ్ళీ ఈ బ్యాక్ సైడ్ తీసి ఫ్రంట్ పెట్టాలి.
పింక్ది ఫ్రంట్.
అంతే, బాగుంది కదా పెన్సిల్.
నాకైతే చాలా నచ్చింది ఇది.
ఇంకేమున్నాయి?
ఇయర్స్
ఇవి చూద్దాం క్లిప్స్. ఇన్ని కొన్నా చూడండి, ఇన్ని clips. Flowers.
Flower type clip.
ఒకటి orange, brown, blue, black, pink, yellow.
Orange, brown, black, pink, yellow. ఒకటి ఉండే వైట్ది, కానీ నెత్తికి పెట్టాను.
ఇంకా చైన్ మెడలేసి
చైన్. ఫ్రాక్స్ మీద వేసుకున్న చైన్ అన్నమాట.
బాగుంది కదా చూడండి. ఓకే, పక్కకు పెట్టేసి.
క్లిప్ ఫ్రాక్స్ మీద వేసుకున్న చైన్.
ఓహో, ఇది వేసుకొని ఇది పెట్టుకుంటావా? ఇది చూద్దాం ఒకసారి పెట్టి చూపి చూపి. బాగుంది బాగుంది, ఉండండి.
Next nail polish.
Nail polish. ఇంకా
Kajal Kajal
Kajal కొనుక్కుంది, పెట్టుకుంటుందట. మనకు అలవాటు లేదు కానీ. ఇవి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో.
earring జీన్స్ మీద వేసుకున్నామని కొనుక్కున్నాను నేను.
ఆహా,
ఇవి చూడండి ఫ్రెండ్స్, నాకు చాలా నచ్చింది ఇదైతే.
ఇవి చిన్నవి బాగున్నాయి, నేనే తీసుకున్నా చిన్నవి బాగున్నాయి.
కొన్ని ఫ్రాక్స్ మీద కూడా వస్తాయి చూడండి ఎంత బాగుందో.
అవి నాకే. నెక్స్ట్ వచ్చేసి మేము ఎగ్జిబిషన్ లో ఒక గేమ్ ఆడిన చూడండి, లాంగ్ వీడియోలో ఉంది కదా, అదే బాల్స్ వేస్తే నెంబర్స్ మీద కౌంటింగ్ కి. దానికి మాకేమొచ్చిందంటే ఫస్ట్ సబ్బు పెట్టి వచ్చిందండి. అది వద్దని మా వారు ఇది తీసుకున్నారు, ఇదైనా పనికి వస్తుందని. సెవెంటీ రూపీస్ ఆ గేమ్ ఆడితే, కానీ సెవెంటీ రూపీస్ పోయినాయి, ఇది వచ్చింది అనమాట. టెన్ రూపీస్ వచ్చింది సెవెంటీ రూపీస్ పెడితే.
మా తమ్మునికి జేసీబీ అంటే భయం కదా ఫ్రెండ్స్.
మా కన్నయ్య అన్నం తింటప్పుడు జేసీబీ చూ చూస్తూనే తింటాడు అనమాట.
జేసీబీ ట్రైన్ చూస్తాడు
అందుకే వాడు జేసీబీ కొనుక్కుండు. పిపి పిపి జరుగు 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 జరుగు. ఓకే, నెక్స్ట్ బైక్ కొనుక్కుండు.
బైక్.
ఇది బుల్లెట్ బైక్, రాయల్ ఎన్ఫీల్డ్. పిపి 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 జరుగు. ఓకే, వాడు ఆ రెండు కొనుక్కుండు అనమాట.
నేను కిచెన్ సెట్ కొనుక్కున్నాను అనమాట.
నెక్స్ట్ ఇంకా అమ్మాయిలకి ఏముంటది ఆడుకోవడానికి? Kitchen set. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు కొనుక్కునేది కంపల్సరీ కిచెన్ సెట్ కొనుక్కుంటారు కదా ఎప్పుడైనా. ఈమె కూడా ఇగో కిచెన్ సెట్ కొన్నది. ఫస్ట్ వచ్చేసి గ్యాస్ స్టవ్.
సెకండ్ వచ్చేసి tiffin box.
Gas stove
Tiffin box.
ఇది చూడండి, పూలు పెట్టుకునేది బుట్ట, పూల బుట్ట. ఇంకా ఇది ఒకటి ప్లేట్.
ఇది ఇడ్లీ చేసుకునేది.
ఇది కొబ్బరి గీకేసి ఫ్రెండ్స్ చూడండి.
కొబ్బరి గీక్కునేది చూడండి ఎంత పెద్దగా వచ్చిందో, మన ఇంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్లేట్.
ఇది ఒక టీ గ్లాస్. Tea glass.
ఇది చపాతీలు చేసుకోవడానికి.
దోశలు పోసుకోవడానికి.
ఇది ఫిష్ తీసేదన్నమాట. ఇవి వచ్చినాయి. ఇది ఒకటి వచ్చింది బౌల్ లాంటిది ఒకటి. ఇది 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 ఆమ్లెట్ వేసుకునేదంట.
ఆమ్లెట్ వేసుకునేది. అదేమో
ఇది కడాయి
కదా.
డీప్ ఫ్రై చేసుకోవడానికి. నెక్స్ట్ వచ్చేసి టీ గ్లాస్. తాగుతావా? ఇంకా స్పూన్స్, చారు గంటే.
స్పూన్స్.
ఇది ఒక స్పూన్ దేనికో. ఇది కూడా, ఇది అన్నం పెట్టుకోవడానికి. ఇవే ఫ్రెండ్స్, ఎగ్జిబిషన్లో మొత్తం చాలా ఎంజాయ్ చేసాం. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఓకే అండి, ఉంటాం మరి.
బాయ్.
బాయ్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.